పెళ్ళవలేదా మీకే?
నాకా?
మరి మీ ఇంటికి వచ్చాక నీకాగే ఇంకెవరిని అడుగుతాను? మామ నువ్వు బాగా గొడవలు ఆడతావు కదా, ఏమో నేను చూస్తున్నా కదా అనిపిస్తుంది.
అయితే నేనే ఆడనమ్మా. ఆడండ్రా గొడవలు, పెద్ద మాటలు ఆడతాను.
కోళ్ళని వచ్చిపోతూ ఉండాలి నువ్వు నిజంగా.
అది పోదు, పిల్లలు రారు, అది రాదు.
అదే వచ్చేటట్టు మనం చేసుకోవాలి. మన కొడుకు లేకపోయినా కనీసం మనవాళ్ళైనా.
వాళ్ళకు దాన్ని కోహన పెట్టి నేను చేసుకోవాలా? అది తాగిన గలాస్ నేను కడగాల? అది ఇప్పిన కూడా నేను తడపాలా? కాలనీలో ఎవ్వరికైనా తెలుసుకో, సింహాద్రిపురం హెచ్పి కాలనీ అంత లెక్క మీరు తెలుసుకోండి నా జీవితం. నేను మీకు అబద్ధం.
సరే ఉండి తెలుసుకుని వస్తాను మరి. అయితే మీ ఆయన నీతో ఎన్నేళ్ళు సంసారం చేశారని అడిగాను.
ఎన్ని ఒక 70 80 చేసి ఉంటాడు.
ఇంకా ఆమెతో వెళ్ళిపోయారు కదా, వెళ్ళడానికి ముందు మీతో ఎన్ని సంవత్సరాలు ఉన్నారు?
ఏమమ్మా ఒక 50-60 సంవత్సరాలు ఉంటాడు. నాకెందరమ్మా పిల్లలు.
నాకేంటి తెలుసు.
అలా ఎదురింటి ఆవిడ అల్ల రోడ్డు అవతల ఉంది ఎదురుగా చూడండి ఒంగోని.
చూశాను.
ఆ ఎదురిల్లు, ఆ ఎదురిల్లు ఆవిడైనా కూర అయినా తెస్తుంది, కూర అయినా సారైనా.
ఏమైంది ఆవిడకి? కూర తెస్తుంది, కూర తెస్తుంది అని చెప్పి నన్ను వంగి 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 చూడమంటుంది. ఆ ఇల్లు ఎక్కడ కూడా నాకు కనబడలేదు అది.
అదమ్మా అల్లగా పిల్లడు అన్నాడు, అరే లేరా, అరే బాబు,
లేసాడులే.
బాబు అన్నాడు. నాయన
పోనీ అదే పోయింది. ఆ చివరి ఆవిడ ఆ ఇల్లు చూస్తే ఏం సుఖం, ఆ మనిషి కనబడాలి కదా నాకు.
అన్నీ వండి తెస్తుంది. అగో ఆ ఇల్లు, అగో చూడు చూడు.
ఇంకేమైతే నీకు లోటే లేదు. ఇంక లేకొచ్చా? చూశాను.
<laughs> నోరెండి పడుతుండు
ఇల్లు నీళ్ళు తాగేసిరా మరి.
నిద్ర.
నాకొద్దు. మాట్లాడుతుంది నువ్వే, నన్ను ఎక్కడ మాట్లాడినిచ్చు ఎప్పటి వరకు ఉన్నావు. అందుకే ఎవరైనా ఎదుటోళ్ళు వస్తే కష్టం చెప్పండి.
ఎందుకమ్మా ఒకళ్ళకి చెప్పుకోవడం మనము
నువ్వు ఎక్కడి నుంచి అక్కడ స్టోరీలు చెప్తూనే ఉన్నా, నోరు ఎండిపోతే ఏమవుతుంది? తాగు నీళ్ళు. సరే ఆగు, నన్ను వదలవా, నాకు కొంచెం పని ఉంది.
రోజు.
వచ్చి గంట అయింది.
అలాగే మీరు చెప్పండి, ఏడు చెప్తావు చెప్పు.
నేను మాట్లాడినవేమో కొంచెం నన్ను.
చెప్పమ్మా.
నువ్వే మాట్లాడుతున్నావు. ఈ అదృష్టం ఎవరికి రాదు.
ఇగో
నాకు కోసేపు టైం ఇవ్వవా ప్లీజ్, నేను వెళ్ళాలి.
నిన్న పంపింది ఒక ఆవిడ. మళ్ళీ ఎప్పుడు వస్తారు? ఎప్పుడు ఇప్పుడు వదిలేస్తాను, వదిలే.
ఇప్పుడు వదిలితే వస్తాను, ముందు ఇప్పుడు నన్ను వదిలితే వస్తాను, మళ్ళీ వస్తాను. ఇదా మీ ఇల్లు? ఇదా?
అయిదమ్మా, ఇది కాదమ్మా.
అదా? చూసి వస్తాను ఉండు ఒకసారి.
ఎక్కడమ్మా మీరు పడుకునేది?
ఇందులోనే ఇటు బుర్ర పెట్టుకుంటాను, కబోర్డులో కాలు పెట్టుకుంటాను.
ఇందులోనే పడుకుంటారు. ద్వారబంధం పైన తల పెట్టుకుంటారు.
పాములు వచ్చేస్తాయమ్మా.
పాములే వస్తాయా? అవునులే, కొండ ఒడ్డున ఉన్నారు కదా.
పాములు, జర్లు, తేళ్ళు, పొట్లు అన్ని వస్తాయి, వెళ్ళిపోతాయి.
అవన్నీ ఏం చేయట్లేదు మిమ్మల్ని?
కొట్టేస్తాను, కొడతాను.
ఆహా. మరి నిద్రలో ఉండేటప్పుడు వస్తే?
అందులో కాలు పెట్టుకుంటాను, ఇక్కడ బుర్ర పెట్టుకుంటాను, తలుపేసేస్తాను. ఇది అమ్మా మన నిద్రలో వస్తే మరి అంతే.
ఏదో చిన్న డోర్ అడ్డం పెట్టుకున్నారా?
ఎన్నో అలా కరిసేసి కాళ్ళు అయ్యలు ఇగో ఎన్ని అయ్యా మాచలు, ఎన్ని అయ్యే యాక్సిడెంట్ అయ్యి ఎన్నెన్నో కాళ్ళు నొప్పి.
అయ్యో. కొండ పక్కన సెట్ చేసుకున్నారు ఒక చిన్న ఒక రూమ్ లాగా. సొంత ఇల్లులు అయితే ఏమి అయ్యి ఉండవు కానీ
ఇదమ్మా ఇలాగే వేసేస్తాను, ఇలాగే వేసేస్తాను
అలా వేసుకుంటుందట పడుకునేటప్పుడు మామగారు డోరు. మరి అలాగే వేసుకుంటారులే డోర్ అంటే కానీ.
అంతే మరి.
సరే రండి.
అది అంటే
సరే మా అమ్మ, అయితే ఇది నీ ఇల్లు, నీ వాతావరణం. ఇందులో ఎంతమంది ఉంటారు మరి?
నేనే.
పెళ్ళి అవ్వలేదా?
నాకా?
మీకే మరి, మీ ఇంటికి వచ్చాక నీకాగే ఇంకెవరిని అడుగుతాను?
నాకెందుకు అవ్వలేదమ్మా. పెళ్ళయ్యి మా ఆయన వెళ్ళిపోయి ఇప్పుడు 30-40 సంవత్సరాలు అయింది.
అయ్యో.
ఒక ఆవిడని తీసుకొని, కోమటి ఆవిడ్ని వెళ్ళిపోతే నేను అలాగే అంట్లు తోముకొని నీళ్ళు మోసుకొని కొండల మీద బతికాను. నన్ను ఇప్పుడు ఈ దుర్గానగరం వాళ్ళే చూస్తారు.
పిల్లలు
పిల్లలు కొడుకున్నాడంటే ఆడు వేసుకొని ఎక్కడ ఉంటాడో తెలీదు, ఉండడు.
మీతో ఉండడు.
అది నాతోటి ఉండడు. ఉన్నాడా ఏమని అడుగుతుంటాడా, ఎందుకు పొమ్మన్నాను.
ఎన్నాళ్ళైంది పొమ్మని?
ఇప్పుడు 4 సంవత్సరాలు అయిపోతుంది వెళ్ళిపోయాడు, బెజరుగిపోయి.
వెళ్ళిపోయాడా? పెళ్ళి అయిపోయిందా?
పిల్లలు పిల్లము వాళ్ళు చూడలేదు
ఎవరిని, మిమ్మల్ని మీ అబ్బాయినా?
అబ్బాయిని.
అవునులే, మరి ఇంకా బాధ్యత లేకుండా ఉన్నాడు కదా.
వాళ్ళు అలాగే తిరుగుతాండి, ఎక్కడ తిరుగుతాండో తెలీదు.
పెళ్ళి కాకముందు నుంచి తాగుడు అలవాటు ఉందా?
అచ్చి లేదమ్మా.
మంచిగా ఉండేవాడా?
మంచిగా ఉండోడు.
మరి ఎందుకు పెళ్ళి అయిన తర్వాత తాగుడికి బానిస?
పెళ్ళయిన తర్వాత నేర్చేసుకున్నాడు. తాగుడు తాగుడు తాగుడు.
ఎలా వస్తాయి డబ్బులు? ఈ తాగడానికి డబ్బులు ఎలా వస్తాయి అసలు?
లేకపోతే పని చేసుకుంటాడమ్మా, పని చేసుకుంటాడు.
ఓహో. తాగడం కోసం పని చేస్తూ ఉంటాడు సిన్సియర్గా.
తాగడం కోసం ఆ గుడ్డ ముక్కలకి, ఆ జోళ్ళకి, ఆ తాగుడికి, ఆ కైనాలకి.
ఖర్చు అన్నిటి ఖర్చులకి తాగుతున్నాడు.
ఎవరు కాడు ఉంటే దాని కాడికి వెళ్తే దానికి డబ్బులు కావాలా, వీడికి ఆ ముద్దాయి వండెట్టిన తినడం, తిండి తినడం. ఆ డబ్బులు అందించడమే. అది అందించినప్పుడల్లా ఉంచుతున్నట్టుది, లేకపోతే తగిలేస్తారు కూతురు, తల్లి, కొడుకు.
అలా వైఫే పంపించేస్తున్నారా? అలా ఎందుకు చేస్తారు?
తోలేద్ది.
ఊరుకోమ్మా, మీరు మరీ చెప్తారు.
తాగుతాడని.
అవును మరి తాగుతాడు అంటే తోలెత్తాడు అంటే మరి మీ కొడుకులో మంచి లక్షణాలు ఉంటే నువ్వు మళ్ళీ కోడలు గబుక్కుని అనీకండి.
ఎందుకు తోలేస్తారు? చెప్పినట్టుగా ఇంతే
మనం సరిగ్గా ఉన్నప్పుడు వేరే వాళ్ళని మనం తప్పులు అంచాలి.
మంచిదే కదా. నిజమేనమ్మా. ఏళ్ళ నాడు లేక నా కొడుకులోని మీరు బాధపడతారా?
మరి బాధపడరేంటి? మన కొడుకులు సరిగ్గా తిరగలేకపోతే మరి కోడళ్ళు అంటే ఊరుకుంటారేంటి?
లేదమ్మా, తిరగలేదురా. ఆయన
మరి లేకపోతే తగిలేస్తారు, డబ్బులు తీసుకుంటారు.
చెప్పినా ఏంటమ్మా,
దోలే తను డబ్బులు తీసుకోకపోతే మరి పిల్లలకి ఆవిడ ఎలా వండి పెడుతుంది?
చెప్పినా ఏండో.
పిల్లలకి ఎలా తెచ్చి పెడుతుంది? పిల్లలకి కనకన్నా ఉండాలి, అప్పుడు పెళ్లి చేసుకోకుండా ఉండాలి ఫస్ట్. పిల్లలకి అన్నాక.
ఇద్దరు ఆడపిల్లలు ఉండరు.
సరే, ఇంతకీ ఇది ఇల్లు సొంత ఇల్లా అద్దె ఇల్లా?
సొంత ఇల్లేనరా.
ఎన్నాళ్ళ నుంచి ఉంటున్నారు?
ఇప్పుడా దగ్గర ఒక 50-60 అవుతుంది.
మీ పెళ్ళైన దగ్గర నుంచి ఇక్కడ ఉంటున్నారు.
వచ్చి మేము ఎక్కడెక్కడమ్మా, నక్కపాలెము, అక్కయ్యపాలెము, సీతంపేట, ఐవో రోడ్డు, గుడిద్వారము ఇవన్నీ తిరిగేసి ఇక్కడికి వచ్చినాము.
ఇక్కడ ఈ మాల్ ఈ ప్లేస్ ఉంది
దొరికిందని కిందన ఒకరు ఉన్నారు చెప్పారులే మా వాళ్ళని. చెప్తే తీసేసుకొని నా కొడుకు అమ్ముకొని పోనాడు కట్టేసి.
ఇదంతా మీదేనా? అద్దెలు ఇచ్చుకుంటున్నారా?
అచ్చా, అద్దెలిచ్చుకుంటే ఈ కారం ఎందుకురా, ఇంచేపు ఎందుకు నిలబడతాను ఇక్కడ?
అంటే అద్దెలు ఇచ్చుకుంటూ నిలబడకూడదేంటి?
మరేటి కాలు రాక అడుగు బాబుని, ఏం చెప్పయ్యా నాయనా?
నిలబడవా? మాకే గంట నిలబడితే కూర్చోవాలనిపిస్తుంది.
నా కాలు రాదు. ఇప్పుడు 2 సంవత్సరాలు అయింది తెచ్చి పెడతారు.
నీకు ఈ సందులు సందులు తిరిగి మెట్లు ఎక్కలేకపోయాను నేను. నీకు ఇంకా ఇప్పుడు ఈ వయసులో కాలు రాదు అంటున్నా, నాకే కాలు రావట్లేదు.
ఈ కొండల మీద నీళ్ళు మోసుకొని చెప్పలు తోముకొని ఇప్పుడు ఈ కాలనీ వాళ్ళంతా కోకణ పెట్టి ఆ కుర్చీ ఇచ్చి కోకణ పెట్టి ఇక్కడ పెట్టారు, తెచ్చి పెడతారు. ఏది కావాలో అది.
మంచిది, ఎంతకన్నా ఇంకెవరికి జరుగుతుంది? నీకు బాగానే జరుగుతుంది కదమ్మా, బాగానే జరుగుతుంది కదా నీకు.
పయ్యోళ్ళు మీలాటోళ్ళు. నా కొడుకులాటోడు అయితే కాలు చేయి రాకపోతే ఎలాగరా అని అంటే నేనే ఆడనమ్మా,
మామ నువ్వు బాగా గొడవలు ఆడతావు కదా, ఏమో నేను చూస్తున్నా కదా అనిపిస్తుంది.
ఆడనరా గొడవలు, పెద్ద మాటలు ఆడతాను. అలాగైతే నన్ను ఉంచుతారు ఇక్కడ అమ్మా. అమ్మో
మరి కోడలని వచ్చిపోతూ ఉండాలి నువ్వు నిజంగా.
అది పోదు, పిల్లలు రారు, అది రాదు.
మనం అదే వచ్చేటట్టు మనం చేసుకోవాలి. మన కొడుకు లేకపోయినా కనీసం మనవాళ్ళైనా
వాళ్ళకు దాన్ని కోకను పెట్టి నేను చేసుకోవాలా? అది తాగిన గలాస్ నేను కడగాల, అది ఇప్పిన కూడా నేను తడపాలా? అదే మంచమ్మా. ఇప్పుడు కొన్ను మొన్న నా మూడు చచ్చిపోతాడు నన్ను కబురు వస్తే ఇన్ని గొడవలు తడిపేసి ఇక్కడ పెడితే మెల్లికాయ వంగొని ఆ యారే కంటే ఆడికి చూడడానికి వెళ్ళిపోయి ఆడి కార్యానికి.
వచ్చిన తర్వాత ఆరబెడుతుందేమో, నువ్వు ఆగొచ్చు కదా. నువ్వు ఆగాలి, అంతవరకు ఆగాలి.
వచ్చిన తర్వాత నేనే జాడించాను
నిన్ను ఉతకమని చెప్పిందా? లేదు కదా. నువ్వెందుకు జాడించావు? ఎక్కడో చూడడానికి వెళ్ళింది, ఎవరు పోతే చూడడానికి వెళ్ళారు.
అస్సలు.
నువ్వు ఆగాలి, నువ్వు వీకెందుకు? నిన్నే ఉతకని ఏం చెప్పలేదు కదా.
అప్పుడు తిరిగి వచ్చేసి పయ్యోలు
ఇంత ఓపిక ఉండదు మళ్ళీ అన్ని పనులు చేసి వెళ్ళిపోవాలి కోడళ్ళు. కొడియాలి ముసలిదాన్ని.
పయ్యోలు టిఫిన్లు టీలు తెస్తే అవి తినేసి గదిలిప్పుకొని తినేసి ఆ కాగితాల గలసాడు ఒకేసి వెళ్ళిపోతారు తల్లి పిల్లలు. అప్పుడు నేను మడమోపని లేచి అన్నీ చేసుకున్నాను. లేచి ఆ బట్టలు అవి ఆరేసి అందరూ మొఖాలు చూసి వెళ్ళిపోతే, నీ కాలం అంతటికి మేము పోషిస్తాం, మేము ఈడుచుకెళ్తాం, నీకు అనవసరం వాళ్ళతోటి అని ఎన్ని చెప్పి ఎన్ని తెంచినారో కూడా ఎనలే.
పోన్లే అమ్మా,
ఇప్పుడు మాకు చూడలేదమ్మ వచ్చి 2 సంవత్సరాలు అయింది.
పోన్లే. ఆవిడ ఇంకా తెలివైందేమో, ఆవిడ తెలివైంది, నీ కొడుకు తెలివైనాడు.
నాకు ఈ కాలు బాగా పోనీ అమ్మా,
సరే అది పోయింది. ఏం వండుకున్నావులే?
ఇంక వంట చేయలేదురా, స్నానం చేసి ఇలా కూర్చున్నాను.
టిఫిన్ ఏం తిన్నారు?
టిఫిన్ ఏం తినలేదురా, మురేలు వేసుకున్నా టీలో.
పిల్లికి కొంచెం నీకు కొంచెం.
నాకు కొంచెం ఎక్కడద్ది
అవును, ఈ అద్దెలు వస్తాయి కదా.
అడుగమ్మా. అరే నాయనా మాది నాకు ఐదులు.
ఎంతమ్మా అద్దె? అద్దె ఎంత?
ఆవిడకి రాలేదు. ఆ ఇల్లు ఆవిడదే.
మరి ఈ ఇల్లులు ఎవరివి?
ఇల్లు వేరు.
అమ్మేసుకున్నారు అప్పుడు?
ఆ మురీలన్నీ తుడిచి కాలనీలు ఎవ్వరికైనా తెలుసుకో, సింహాద్రిపురం హెచ్పి కాలనీ అంత లెక్క మీరు తెలుసుకోండి నా జీవితం.
మీ కొడుకు
అమ్మా నేను మీ కాడ అబద్ధం
సరే ఉండి అయితే తెలుసుకుని వస్తాను మరి. అయితే మరి వెళ్తాను ఉండు, అన్నీ తెలుసుకొని నువ్వు ఎక్కడెక్కడ ఏ ఊర్లు తిరిగావో అవన్నీ తిరిగి తిరిగి వస్తానుండు.
అందరూ తెలుసా నా సంగతి?
మరి ఉండు, నాకు తెలియదు కదా, మరి అది తెలుసుకొని అప్పుడు వస్తాను.
నీకు తెలీదు, తర్వాత తెలుసుకుందా కానీ నాకేదో కోపాటి ఇస్తే శాను
ఏటి ఉపాధి ఎట్టాలి?
ఏదో వాడే నీకు కలిగింది నువ్వు.
అమ్మ నెమ్మదిగా మాట్లాడు, ఊరందరూ వచ్చేస్తారు, నేనేది నీతో గొడవ ఆడినాను అనుకుంటారు.
ఏం పర్వాలేదు, నా నోరు ఎలాగా నా ఇదే అంతే.
నీకు పర్లేదు, నీకు ఓన్లీ నిన్ను అందరు కుర్చేసి కూర్చోబెడతారు, నన్ను అలా కూర్చోబెట్టేటోళ్ళు ఎవరు లేరు, నేను ఇంకెవరికి తెలియదు ఇక్కడ.
అది కూర్చోపెడతారా నీ దయ వల్ల దేవుడి చిత్తం వల్ల. ఇది తగిలియండి అటు
ఎందుకు నీకేమైనా అడ్డం వచ్చిందా ఇది?
కరిసిద్దమ్మా.
కరిచిన దానికి మరి మురీలు ఎందుకు వేస్తున్నావు?
అలాగే మరి తప్పదు, అలా ఇక్కడ చూసుకొని కూకుంటుంది పొయ్యికి ఎదురుగా.
కరిచిన
అలాంటి చరిత్ర నాది.
సర్లే అమ్మా, నీతో మాట్లాడిన తర్వాత నీ చరిత్ర విన్న తర్వాత నాకు
అమ్మో నా చరిత్ర ఎంత అంత కాదురా.
ఎంతరా నీ రెంటు?
ఎంత? 2500.
ఈ లోపల కూడా 2500 ఉందా? మీకు ఫ్రీయే లక్కీగా.
నాకు ఇక ఇలాంటివి
నువ్వు చేసుకునే కొంచెం పుణ్యం ఉందేమో.
ఓ 10 అమ్మాడు నమ్మగుడు.
అప్పట్లో పెద్ద బిల్డర్ అనమాట మీ ఆయన.
నాకు తెలీదు, నాకు ఏడు తెలీదు అప్పుడు. అప్పుడు
ఓకే ఓకే ఓకే, వెంటనే వెళ్ళిపోయాడు కదా నిన్ను వదిలేసి. ఎన్ని సంవత్సరాలు ఉన్నారు మీతో?
40 సంవత్సరాలు వెళ్ళిపోయాడు.
కాదమ్మా, మీతో ఎన్నాళ్ళు సంసారం
ఏమమ్మా ఇప్పుడు నాకు 90 80 90 అయిపోద్ది నాకు ఇప్పుడు.
మీ ఆయన నీతో ఎన్నేళ్ళు సంసారం చేశారని అడిగాను.
ఎన్ని ఒక 70 80 చేసి ఉంటాడు ఎంత.
బ్యాగ్ ఇచ్చి కొట్టేయాలి ముసలిదాన్ని, ముక్కు పుడక మళ్ళీ మళ్ళీ మెరిసిపోతుంది.
అప్పుడు మా అత్త పెట్టింది ఇది.
నేను అన్నది మీ ఆయన పెళ్ళైన తర్వాత మీతో ఎన్నాళ్ళు ఉన్నారు?
అప్పుడు అయితే అప్పుడు కూడా సరిగ్గా ఉండోడు కాదు. మా అత్త మామ కాడ ఎలాగ ఉండేదాన్ని.
పోనీ మీ అత్త మామతో ఉన్న మీ ఆయన టోటల్గా ఇంకా ఆమెతో వెళ్ళిపోయారు కదా, వెళ్ళడానికి ముందు మీతో ఎన్ని సంవత్సరాలు ఉన్నారు?
ఏమమ్మా ఒక 50-60 సంవత్సరాలు ఉంటాడు.
మీరిద్దరు 50 సంవత్సరాలు కలిసి ఉన్నారా?
పోనీ అలాగే 40 అయ్యరా, 40 అయ్యరా.
అంటే 50 సరే 40 వేసాను. 40 ఏళ్ళ తర్వాత మీ ఆయన ఇంకొక ఆమె తీసుకుని వెళ్ళిపోయారు అంతేనా?
వెళ్ళిపోండి ఇక్కడే.
ఈ మధ్య కాలంలో వెళ్ళారు అయితే.
ఈ మధ్యకాలంలో వెళ్ళిపోండి.
ఏటో తిన్నగా చెప్పవు,
నాకేంటి తెలుసమ్మా,
నీకు ఎందుకు తెలీదు? మొత్తం అంతా నీకే తెలుసు. తగిలేసావా వెళ్ళిపోయాడు మీ ఆయన?
నేను తగిలేదురా, నన్ను అందరినీ తగిలేసాడు, కొట్టేసాడు అందరికి, ముసలి అందరికీ తగిలేసాడు, తోసేసాడు దొంకల్లా. పెద్ద మనుషులు గట్రా పెద్దోళ్ళు గట్రా వస్తే ఆ పెద్ద మనుషులు భార్య ఎలా గట్రా వస్తే వాళ్ళు
పోనీ 40 సంవత్సరాలు అయితే ఒక్కొక్కటే కొడుకు, ఒక్కటే కొడుకు, ఆనిముత్యం స్వాతిముత్యం.
ఒక కొడుకు, నలుగురు. నాకెందరమ్మా పిల్లలు, ఏడుగురు.
నాకేంటి తెలుసు.
ఏడుగురు ఏమయ్యారు మరి?
చచ్చిపోయారు, జబ్బులు చేసి.
అదే అంటున్నాను, ఒకడే ఉన్నాడు స్వాతిముత్యం అంటున్నాను. ఆఖరికి సరిగ్గా తిన్నగా ఉన్న నువ్వు ఎన్ని అడుగులు? ఈ అమ్మాయి గట్టిగా చూస్తే 4 అడుగులు కూడా లేదు.
అప్పుడే మా అత్త అన్నది, తీసుకెళ్ళి
ఆ 4 అడుగులు ఆవిడని పడుకోవడానికి కూడా ప్లేస్ లేకుండా పెట్టారు ఇంట్లో.
తీసుకెళ్ళి పడేస్తానే అన్నది మా అత్త.
ఎవరిని?
వెంటనే అన్నీ మా పిల్లడిని గోతులే దాగతో పట్టుకెళ్ళి.
ఎవరిని? ఎక్కడ? పుట్టిన వెంటనే? ఏ అప్పుడే తెలిసిపోయింది మీ అత్తకి మీ కొడుకు గురించి?
మా అత్త తెలుసు.
ఎలా తెలిసింది? జాతకాలు చూస్తుందా?
ఆ డాక్టర్ తోటికెళ్ళి పడేస్తాను, నీకు ఎప్పటికైనా నీ జీవితం నువ్వు చచ్చిపోయిన వరకు నీ కొడుకు నీకు సోడ్డే చిన్నమ్మలో అన్నది.
ఎలా చెప్పింది ఆవిడ?
ఆవిడ తెలుసండి అమ్మలు అండి అంటాను.
ఉన్నారు ఇంక ఇప్పటికి? ఉన్నారు ఇప్పటికి?
మన చచ్చిపోయిందిరా, 4-5 సంవత్సరాలు అవుద్ది, 4-5 సంవత్సరాలు అవుతుంది.
ముందు తెలిసి ఉంటే బాగున్నా, నా జాతకం కూడా చూపించుకునేదాన్ని. సరే.
ఆవిడ కూడా వంతు వాడు ఇవ్వలేదని నేను ఆ ఊరు వెళ్ళలేదు. ఆ చచ్చిపోయిన తర్వాత కౌరెడితే వెళ్ళాను కార్యానికి.
పోన్లే, మంచి అత్త అయితే, అత్త మంచిది.
మంచిదయ్యమ్మ. మామన్ను అతను చంపేస్తాడు నన్ను అని ఏరే ఎట్టారు నన్ను. ఏరే ఎట్టాక నలుగురు పిల్లలు కన్నాను.
ఓకే.
ఏరే లేని తర్వాత ఇద్దరిని కన్నాను ఆ ఊర్లో, అరసవెల్ల.
6 పిల్లలు మొత్తం.
అరసవెల్లి మాది. ఏడుగురు కలవలో ఇద్దరు.
ఓకే ఓకే. ఎలా చిన్నప్పుడు చనిపోయారా?
నా కొడుకు మంచోడు. చిన్నప్పుడు 7 సంవత్సరాలు, ఇప్పుడు పిల్లల తల్లులు అయ్యి ఒక ఇద్దరు చచ్చిపోయారు. 7 సంవత్సరాలు అయ్యి ఒక పిల్ల చచ్చిపోయింది. ఒక 2-3 నెలలు నెల రోజులు ఉండి ఉన్న పిల్లలు చచ్చిపోయారు.
చిన్నతనంలోనే చనిపోయారు.
నన్ను చంపేస్తాడని మా ఆయనకి మా అత్త నా కాపలా ఉండేది ఇక్కడ కూడా. గొప్ప మంచిదే అమ్మ. జాతకాలు చూసి నన్ను చూసుకొని చేసుకుంది. నేను దిక్కు ముక్కు లేనిదాన్నే మా కన్నవారి ఇంటికాడ, మాది ఆమదాలస.
పోనీ అది పోయిందిలే మామ. ఏదేమైనా మీ అత్త మామ మంచోళ్ళు. మీ ఆయన నువ్వు కన్న కొడుకు నిన్ను వదిలేశాడు మీ ఆయన. మీ అబ్బాయి కూడా
వదిలేశారమ్మా, వాళ్ళకి నమస్కారం.
ఏదో నీలో మంచితనం ఉంది, దేవుడు కరుణ ఉంది కాబట్టి అన్నీ పోగొట్టుకున్నా అందరినీ పోగొట్టుకున్నా కూడా
మీరు రచిస్తున్నారు. నేను చచ్చిపోయే వరకు మీరు చూడాలా. నేను చచ్చిపోయే వరకు ఈ మధ్యన ఏమో చెప్పలేనమ్మా, అలా ఉంది.
మాట్లాడినా బాబా కొంచెం. ఆ మంచితనం ఏదో ఉండబట్టి ఆ నలుగురు కలిసి కనీసం కనీసం కూర్చోడానికైనా నీకు ఇంత షెల్టర్ ఇచ్చారు. లేకపోతే ఈ వయసులో నీకు ఇల్లు రెంట్కి ఇవ్వమన్నా అద్దెలకి ఇవ్వమన్నా ఎవరు నీకు ఇవ్వరు.
ఇచ్చారా తప్పు
నువ్వు ఎలా కడతావు రెంట్లను అడుగుతారు.
అమ్మా. నాకు యాక్సిడెంట్ అయినా ఒక డాక్టర్ నెట్టి కంపౌండర్ నెట్టి నన్ను బాగు చేశారు ఇక్కడ. అప్పుడైనా నా కొడుకు కానీ నా మోడు కానీ రాలేదు, నా మరుదులు కానీ ఎవలు కానీ. తర్వాత ఈ కాలు వచ్చి ఇప్పుడు 2వ సంవత్సరం ఒకరు తొంగు చూడలేదు ఒకరు. ఇంకా ఎలాంటి ఎందుకమ్మా నాకు ఇంకా
ఎప్పుడో వదిలేసి వెళ్ళిపోయారమ్మా. మళ్ళీ నీకు బాగోలేనప్పుడు వాళ్ళు వస్తారని నువ్వు ఎలాగనుకుంటావు? నువ్వు బాగునేటప్పుడే నిన్ను వద్దనుకుని వెళ్ళిపోయిన వాళ్ళు అంత రాక్షసంగా ఉన్నారు.
అమ్మా.
మరి కొడుకు వరస్ట్గాడే, మాకు హస్బెండ్ అంటే మొదటి నుంచి మీకు ఇది లేదు.
ఆడికి ఎక్కడ 5 6 రెండోరు
పోనీ మంచిదేలే, ఉండనీలే కానీ.
వాళ్ళ ఇంట్లో ఎడితే ఉంచాడు, లేకపోతే నన్ను తన్నాడు. ఇక్కడికి వచ్చి అందరూ అడ్డుపడినా వాళ్ళ తోసేసి వాళ్ళు ఇసిరేసి తగులాడుతాడు. ఒకవేళ ఏ మగోడైనా ఏదో ఒకటి చేస్తున్నాయమ్మా.
సరే ఇప్పుడు వంట ఏం చేస్తావు? అదే ఏం చేసుకుంటావు?
ఏటి చేస్తాను? నేను పప్పు వండాను ఉంది కొంచెం, ఏదో ఒకటి ఇక్కడ పొయ్యి మీద పెట్టాను,
ఎక్కడ పెట్టావు పప్పుని? పాడైపోలేదా నిన్నటి పప్పు కదా?
అవుతుందిలే.
వెయిట్ చేస్తావా?
అచ్చబెట్టేతను
ఫ్రిడ్జ్ లేదు కదా, చిన్న ఇల్లు పాపం.
అచ్చబెట్టేతనులే అమ్మా. ఫ్రిడ్జ్ లేదు. అలా ఎదురింటి ఆవిడ అల్ల రోడ్డు అవతల ఉంది ఎదురుగా చూడండి ఒంగోని.
చూశాను.
ఆ ఎదురిల్లు, ఆ ఎదురిల్లు ఆవిడైనా కూర అని తెస్తుంది, కూరైనా సారైనా.
ఏమైంది ఆవిడకి? కూర తెస్తుంది, కూర తెస్తుంది అని చెప్పి నన్ను వంగి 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 చూడమంటుంది. ఆ ఇల్లు ఎక్కడ కూడా నాకు కనబడలేదు అది.
అదమ్మా అల్లగా పిల్లడు అన్నాడు, అరే లేరా అరే బాబు,
లేసాడులే.
బాబు అన్నాడు. నాయన
పోనీ అదే పోయింది. ఆ చివరి ఆవిడ ఆ ఇల్లు చూస్తే ఏం సుఖం, ఆ మనిషి కనబడాలి కదా నాకు.
అన్నీ వండి తెస్తుంది. అగో ఆ ఇల్లు, అగో చూడు చూడు ఆ పిల్ల అదే పన్నుకి వెళ్ళిపోద్ది పాపం.
ఇంకేమైతే నీకు లోటే లేదు.
10 ఇళ్ళు 4 ఇళ్ళు 5 ఇళ్ళు చేసుకుని వస్తుంది.
ఇంక లేకొచ్చా? చూశాను. ఇంక ఈవిడికి ఏం లోటు లేదండి.
కింద నుండి ఎవరైనా తోలుతారు అమ్మా, కింద నుండి తోలుతారు.
ఎదిరింటి ఆవిడ కూర ఇస్తుంది, పక్కింటి ఆవిడ కూర
ఇక్కడ కింద నుండి తోలేస్తారమ్మా ఎవలేనా. తింటానంటే నేను తినరా
తిందట. పదండి, ఇచ్చిన మనం పట్టుకొచ్చిన పట్టుకెళ్ళిపోదాం.
అమ్మని.
బియ్యం బస్తా తెచ్చారా? ఆవిడ తిందట, పట్టుకెళ్ళిపోండి అమ్మా.
తింటానా?
తిన్నాను ఇప్పుడే.
ఎవరైనా ఇస్తే అంత తిన్నా. ఎదురింటి పిల్ల నోరెండి పడుతుండు.
వీళ్ళు నీళ్ళు తాగేసిరా మరి?
నెగుతున్నా నేను లెగుతున్నా
నాకొద్దు, నేను తాగొచ్చాను. మాట్లాడుతుంది నువ్వే, నన్ను ఎక్కడ మాట్లాడినిచ్చు ఎప్పటి వరకు ఉన్నావు?
అయితే పోను మాట్లాడు.
పోనీ వాళ్ళు నీళ్ళు ఇచ్చాను, మళ్ళీ లేచి మళ్ళీ కూర్చోడానికి ఒక గంట టైం పడుతుంది. అందుకే ఎవరైనా ఎదుటోళ్ళు వస్తే కష్టం చెప్పండి
ఎందుకమ్మా ఒకళ్ళకి చెప్పుకోవడం మనము, ఒకరికి ఎందుకురా ఒకళ్ళు బాధపడడం. నాయనా ఎక్కడున్నాయమ్మా?
అమ్మా. అదే అంటున్నాను నేను మాట్లాడడానికి ఛాన్స్ ఇస్తే నేను ఏం చెప్తున్నానో నువ్వు
అవే మరుగు నీళ్ళు తాగుతాను. అలాగే అలాగే మరి మాట్లాడను.
కష్టం చెప్పండి, కానీ అవతల వాళ్ళు కూడా వినిన తర్వాత వాళ్ళు ఏదైనా చెప్తారేమో ఆగండి కాసేపు అని అంటున్నాను. నువ్వు ఎక్కడి నుంచి అక్కడ స్టోరీలు చెప్తూనే ఉన్నా, నోరు ఎండిపోతే ఏమవుతుంది? తాగు నీళ్ళు. ఈ బాటిల్ ఏంటి? రోజుకి ఎన్ని బాటిల్ తాగుతావు ఈ విధంగా చూస్తే? నువ్వు ఎన్ని బాటిల్ తాగుతావు రోజుకి?
అమ్మలు రోజుకు 2 తాగమన్నాడు, 2 3 మందులు అతను,
ఎవరు మీ ఆయన? మందులు అతనా?
నేటి మందులు అతను. నేను తాగలేను,
ఇలా మాట్లాడితే రెండేం సరిపోతాయి నీకు, ఇంకా 4 తాగాలి ఎలాంటి బాటిల్లో.
తాగలేనురా.
సరే అయిపోయిందిలే. మధ్యాహ్నానికి ఏం కూర వండుతావు చెప్పు.
4 గుడ్లు ఉన్నాయమ్మా అట్టు రోజు.
4 గుడ్లు వేసుకొని రోజుకి 2 గుడ్లు చెప్పిన తినేసాయి. సరే ఆగు, నన్ను వదలవా, నాకు కొంచెం పని ఉంది. వచ్చి గంట అయింది.
అలాగే మీరు చెప్పండి, ఏడు చెప్తావు చెప్పు.
నేను మాట్లాడినవేమ్మా కొంచెం నన్ను.
చెప్పమ్మా.
నువ్వే మాట్లాడుతున్నావు.
నీకు బియ్యం బస్తా ఇస్తాను, ఆ బియ్యం బస్తా తిను, ఓకేనా? కొంచెం మాట్లాడడం తగ్గించుకో, నీరసం ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. నీడ దేవుడి దేవులు మంచి నీడ ఇచ్చాడు నీకు, ఉన్నది చిన్నదైనా కూడా నీకు ఊట్లో నువ్వు ఉన్నావు.
నేనే వేసాను.
అదే కొంచెం మాట్లాడవు నన్ను, ఓకేనా? ఎండ వచ్చినా వాన వచ్చినా నీకు కొంచెం ఏదో ఆ షెల్టర్ ఉంది. ఆ భగవంతుడు నువ్వు ఎక్కడో ఏ పుణ్యమో చేసుకున్నావు కాబట్టి నీకు దేవుడు ఈ గృహాన్ని నీకు ఇచ్చాడు, ఓకేనా? ఆ ఇరుగు పొరుగు మంచోళ్ళు ఉన్నారు కాబట్టి నీకు అది కూడా ఇంకొక మంచోళ్ళు ఉండడం నీ అదృష్టం అది. కాకపోతే కొంచెం తక్కువ మాట్లాడు. నేను ఇక్కడ నుంచి వెళ్తాను, మనం బియ్యం బస్తా తీసుకురండి. ఇంకో చీర కట్టుకో.
మనకేంది
ఎప్పుడు స్నానం చేసామమ్మా?
దేవా, ఇప్పుడే చేశానమ్మా.
చీర ఎప్పుడు ఉతికావు?
ఏది ఇదా?
అదే
నిన్న.
నన్ను ఉతికావా? నన్ను ఉతికింది మళ్ళీ స్నానం చేసి మళ్ళీ ఇదే కట్టుకున్నావు.
మరి జాడించాను, ఎండేసుకున్నాను.
ఓకే, సరిపోను, అది పెందులే.
ఏటో నీ మాటలు నాకు అర్థం అవ్వలేదు.
వినపడలేదులే నీకు, వినపడదా?
నాకు వినపడ్డది,
నాకే అర్థం అవ్వలేదు ఇంకైతే నువ్వు.
నీకు అర్థం అవ్వలేదమ్మా మా మాటలు.
అయ్యుండొచ్చు అయ్యుండొచ్చు.
అలా కిందనో ఒక ఆవిడ ఉంది, అలాగే
సరే, అది పెద్ద చీర పెట్టినా వద్దా మరి?
పెట్టమ్మా.
మరి తీసుకో.
ఏమి
మరి ఎక్కడ నువ్వు గ్యాప్ ఇస్తున్నావే నాకు, ఏదైనా చెప్దామని ఏదైనా ఇద్దామన్న గ్యాప్ ఎక్కడ ఇస్తాను?
నిలబడదా? నిలబడాలా?
ఎందుకు నిలబడ్డం? మళ్ళీ ఇప్పుడు కాళ్ళు నొప్పి పెడుతున్నాయి కూర్చుంటే.
ఫోటో తీస్తారని.
ఫోటోవా? ఇప్పుడు లాస్ట్ వెళ్ళే ముందు తీయించుకుందాంలే, ఇప్పుడైతే అందాకెళ్ళ తీసుకో.
అలాగేలే వేస్తా. అలాగే అమ్మా.
టిఫిన్ ఏం తిన్నావు? టిఫిన్
ఏటి లేదమ్మా, మురీలు తిన్నాను.
మురీళ్ళును ఇది అన్నావు కదా, ఇగో టిఫిన్ చేయి. ఉప్మా రవ్వ తెచ్చాను నీకోసం, ఇందులో చాలా ఉంటాయి. ఇగో పచ్చడి డబ్బా, చక్కగా పచ్చడి వేసుకొని తినేందులో కందిపప్పు ఉంది, ఓకేనా? అన్నీ ఉన్నాయమ్మా, నిత్యావసర సరుకులు అన్నీ ఉంటాయి, తీసుకో. ఇగో 26 కేజీలు బియ్యం ఇవి, చక్కగా కడుపు నిండా తిను అన్నం, ఆ చీర కట్టుకో. పెన్షన్ వస్తుంది కదా, గవర్నమెంట్ పెన్షన్ 4000.
ఇస్తాండమ్మా, వాడిచ్చిన పెట్టానమ్మా.
ఎంతవరకు దాచు ఇప్పుడు వరకు డబ్బులు?
ఇప్పుడు మందులకు వచ్చినాయి.
ఎన్ని మందులు వాడుతావు నెలకి?
ఓరు బాబు, అడుగో బాబు నాయన, అలా ఇక్కడ మందులు తెచ్చి అమ్మా.
ఏం ఆపిల్ రైలు తెస్తాడా ఏంటి? మా కెమెరామెన్ తెస్తాడా?
ఇక్కడే ఇందులోనే ఉన్నాయి పెట్లు.
ఎంత డబ్బులు అవుతాయి నెలకి?
దగ్గర నెలకి 2000 దగ్గర అయిపోద్ది అమ్మా.
ఏడు చేస్తున్నావు 2000?
గ్యాస్ ట్రబుల్వి, షుగర్వి, ఈ కాళ్ళు నొప్పివి, ముడుపు నొప్పికి స్కానింగ్లు అవి తీస్తే 100 రూపాయలు ఒక్కో మాత్రే. మళ్ళీ ఎలర్జీ ఉంది నా మొగుడు, నేను చచ్చిపోవాలని మాత్ర వేసిస్తే ముక్కు మొఖం మూతి అన్నీ లాగేసి వంకైపోయాయి. వెళ్తే ఇంత చిన్న మాత్ర రాశాడు. ఏది తిన్నా ఈ గాలి అయినా ఒక వాసన వేసిన పువ్వులు తగిలినా ఏది తగిలినా పనిచేయదు అనేసాడు డాక్టరు.
అయ్యో,
ఒక అంటిపండు అయినా ఒక అరిసైనా ఒక చేపలైనా ఏవి పడవనేసి అన్నీ
అసలు ఏమి తినొద్దన్నాడా?
అయ్యో!
అమ్మ మందులు చూస్తే నువ్వు బేమిసిపోతావురా.
రియాక్షన్ వచ్చిందనమాట బాడీకి. అయ్యో!
అప్పుడు నిండున్ను, ఇప్పుడు దగ్గర దగ్గర 20 సంవత్సరాలు దాటిపోయింది.
హ్మ్. హ్మ్.
అప్పుడు నిండున్ను.
హ్మ్. సరే పోన్లే అది పోయిందిలే గానీ, ఇప్పుడు మందులు నాకేం చూపించొద్దులే, చెప్పావు కదా నమ్ముతానులే.
నాయన వాళ్ళు ఇక్కడ పెట్టి
మా ఇగో ఇప్పుడు నా మందులకేవో కొనుక్కోండి. ఇవి కడుపు నిండా అన్నం తినండి. చీర కట్టుకోండి. ఏవి ఎవరికి ఇచ్చికండి. నేను మీకోసం
ఎవరికి ఎందుకు ఇస్తానమ్మా? అమ్మో
మాట వరుసగా అన్నానులే, నువ్వు ఇవ్వవులే. ఇవ్వద్దని చెప్తున్నాను, ఇవ్వవులే కానీ.
అలా తెచ్చి పెడతారమ్మా.
కదా మరి.
కరివేపాకు కానివ్వండి, ఎల్లుల్లిపాయ కానివ్వండి, అల్లం కొమ్మ కానివ్వండి, అన్నీ తెచ్చి కాలకాడ పెడతారు. తాలింపులు కానివ్వండి అమ్మా. అమ్మా అమ్మ నిజమేనమ్మా, నా ఇదే ఊరికే ఉండదు ఇక్కడ.
అదృష్టవంతురాలు మా అమ్మ. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ దుర్గానగర్లో
పోన్లే, అంతకన్నా ఇంకేం కావాలి? అదే అంటున్నాను, భగవంతుడు మనలో మంచితనం ఉందనుకోండి, కొన్ని తీసేసినా కానీ కొన్ని ఏర్పాటు చేస్తాడు.
దుర్గానగర్లో
అది అది మన బట్టి ఉంటదనమాట.
దుర్గానగర్లా
సో నువ్వు మంచిదానివి కాబట్టి అమ్మ నిన్ను అందరూ కొంచెం చక్కగా ప్రేమగా చూసుకుంటున్నారు, అన్ని కాళ్ళ దగ్గర తెచ్చి పెడుతున్నారు. ఈ అదృష్టం ఎవరికి రాదు.
ఇగో
నాకు కోసేపు టైం ఇవ్వవా ప్లీజ్, నేను వెళ్ళాలి.
నిన్న పంపింది ఒక ఆవిడ, చూస్తే నువ్వు ఆశ్చర్యం అయిపోతావు.
సరే తెచ్చి ఏంటిదో చూపించు.
తాలింపులు, పోపులు అన్నీ.
ఆ, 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 ఆ. ఇదిగో ఇదిగో మీరొకరు.
అమ్మా
ఇది జాగ్రత్త, నువ్వు నా మీద గట్ట పడిపోయావు.
పన్ను పన్ను అంత భయపడితే ఎందుకు ఇంకా?
పడకు. అవును అంతే, నిజమేలే, అంత బేగ ఎందుకు పడతావు?
అంత భయపడితే నాకు పనికొచ్చినవి తోలుతారు. నాన్న ఏమి తింటాను అయ్యే తోలుతారు నాకు.
అయ్యో. ఆ.
అమ్మా ఆ బాధ ఏం లేదు.
ఇవన్నీ మందుల డబ్బాలు. ఓకే. ఇవన్నీ పోపులా?
పోపులు ఇంకా నూకలు అవి ఉన్నాయి, ఇంకా తీసాను కొన్ని.
ఎందుకు తెచ్చిందమ్మా ఇవన్నీ నీకు? ఉప్మా రవ్వ ఇది. ఆ?
ఇదే తింటాను. ఆవిడకి అన్నీ మత్తు నాకు.
ఓకే.
నాకు అలా చేస్తారా నా కాలనీ వాళ్ళు అన్నీ. నేను ఏడు తీస్తాను చెప్పు. మన శనగపలుకులు అయితే తీస్తాను రా, ఈ శనగపప్పురా, పోపులు, ఈ అప్పడాలురా వేపుకొనకి. అప్పడం నంచుకొని టీ తాగుతాను రా.
నంచుకుంటే ఇది అవుతుందట. ఇది ఎక్కడ స్నాక్, నేను ఎక్కడ వినలేదు.
అది జీలకర్రరా, అది జీలకర్ర
అమ్మ జీలకర్ర కాదమ్మా, సేమియా సేమియా.
తీస్తాను అయితే. ఇదిగో
ఇది మినపప్పు.
ఇది ఏడుదో అన్నీ తోలేస్తారా.
పోన్లే, నీకు ఒక పూటకి సరిపోతుందిలే.
ఏపిన పప్పురా కూకొని తినడానికి.
ఏది?
కొమ్మిసనలో తీసాను రా.
నీతో మాట్లాడి మాట్లాడి ఓపిక చచ్చిపోయింది, రెండు తింటాను.
తినరా, అంతకంటే పుణ్యం అమ్మా. నేను ఏదంటే అదే
అయ్యో, నీకు ఒక పూటకు ఉప్మా సరిపోయినంత తెచ్చింది.
కయ్యమాడి మరి వసూలు చేసుకుంటాను. తీస్తానులే. మన రాత్రి ఉప్మా చేశాను,
ఓకే చూస్తాను కానీ ఇంకొకే అయితే నేను వెళ్ళనా? ఇగో ఇది కూడా అందులో ఉప్మా, ఇది 2 పూటలకు వస్తుంది నీకు.
మళ్ళీ మొన్న తీస్తాను. ఇది అది కలిపి చేసుకున్నాను. ఆ మందులు నీకు తెలియదు కదా ఇవి ఉండు. ఇంకా కొన్ని దొరకలేదు. ఇప్పుడు ఫోన్ చేయండి, ఇప్పుడు ఇలా పిల్ల సెలవులో చేసింది ఇలాంటివి.
ఇది దేనికి మా అమ్మ ఇవి?
అదే ఎలర్జీకి రా, ఆడేసేసాడు మాత్రం చచ్చిపోమని.
ఎక్కడో చూసి.
ఇదేనికి?
అదే ముడుక్కి ఇంకో లేబుల్ ఇచ్చాను ఇప్పుడు. ఇగో దీనికి దీనికి ఇలాగా.
రోజు పొద్దున్న ఏ టైంకి వేసుకుంటావు?
రాత్రులు
ఏ టైం పొద్దున్నేవా? ఇవన్నీ రాత్రులు వేస్తావా?
రాత్రులు షుగర్వి మధ్యాహ్నం రాత్రి వేస్తాను షుగర్వి.
సరే అది ఇప్పుడు ఆ డబ్బా ఓపెన్ చేయకు, అవి ఏంటో నాకు తెలియదులే నువ్వు చూపించినా కూడా.
అమ్మా ఇవన్నీ నీకు తెలుసు, ఎందుకు తెలీదు? పిల్లవి ఇగో.
నేను మందుల షాప్లో పనిచేయలేదు.
కాదు పిల్లవి, చదువుకున్న పిల్లవు కదా. ఇవ్వలు వెళ్తారు ఇక్కడ, ఇవ్వలు వెళ్తారు, ఒకసారి అన్నీ తెప్పించుకుంటాను. ఇప్పుడేమో ఫోన్లోని ఏటో చేసింది ఆ పిల్ల. ఈ మీద ఉన్నారు ఇద్దరు ఆడపిల్లలు సిస్టర్లు.
పోన్లేగా మామ, డబ్బులు తీసుకోమమ్మ, జాగ్రత్తగా ఖర్చు పెట్టుకో.
అమ్మా నీ కడుపు చల్లగా నీ బిడ్డలు.
నా బిడ్డలు మీరే.
ఏమో దేవుడి సత్తం అమ్మ, నేను బతుకుతాను ఇంకా. ఈ ఊపును బతకను.
బతుకు.
అల్లు అందులో పడిపోయి నువ్వు చూస్తే ఇప్పుడు బెంగెట్టుకుంటావు అల్లు అక్కడ.
ఫోన్లో చూడకపోవడం మంచిదైంది, బెంగెట్టుకుంటాను మళ్ళీ. సరే మరి నేను వెళ్ళనా? పిల్లి జాగ్రత్త,
అది అలాగే ఉంటుందిలే అమ్మా. నాయనా తీస్తావా?
దానికి నీళ్ళు పాలు కొంచెం చూస్తూ ఉండు, ఏడు తీయాలి.
అదే తాగేది, ఎక్కడికక్కడ తాగేస్తామ్మా.
సరే మరి పిల్లి జాగ్రత్త, నువ్వు జాగ్రత్త, ఇల్లు జాగ్రత్త.
మళ్ళీ ఎప్పుడు వస్తారు?
మళ్ళీ వచ్చినప్పుడు వస్తానులే మామ, ఇప్పుడు వదిలితే వస్తాను, ముందు ఇప్పుడు నన్ను వదిలితే వస్తాను, మళ్ళీ వస్తాను.
ఎప్పుడు ఇప్పుడు వదిలేస్తాను.
సరేనా? ఫోటో తీసుకు తాగేసి వచ్చాను మామ, ఉన్నాయి బండి మీద వచ్చాను.
మరి ఏటి తాగరా? నీళ్ళు తాగుతారా ఈ బాబులు?
మరి ఏం వాళ్ళు ఏం సాయంత్రం అయితే ఏవో తాగుతారేమో నాకు తెలియదు కానీ. సో నేను వెళ్తాను మామ, ఫోటో అంటే తీసేయండి తొందరగా, మా అమ్మతాను వెళ్ళాలి బయటికి. బాయ్, నమస్తే, నమస్కారం, జాగ్రత్త, ఆరోగ్యం జాగ్రత్త, పిల్లి జాగ్రత్త, బాయ్ అమ్మయ్య.
బాయ్.